నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. స్టూడియోలో మన ముందు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే మా.
మద్యం కుంభకోణం కేసులో రోజుకు ఒక మలుపు అయితే తిరుగుతుంది. మెయిన్ ముఖ్యంగా చెప్పాలంటే రాజ్ కసిరెడ్డి పాత్ర ఉందని కూడా మనకి ఇప్పటి వరకు వార్తలు వస్తుంది కూడా నిజమే. సో ఇదే సందర్భంలో చూసుకుంటే విజయవాడ mp kesineni nani అంటే వాళ్ళ తమ్ముడిని విమర్శిస్తున్నాడు, ఆయన పాత్ర కూడా ఉందని చెప్పి వాళ్ళ తమ్ముడిని విమర్శించే దాంట్లో అసలు ఎలా చూడాలి, దీని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు కాదు అసలు, అంటే వినాశకాలే విపరీత బుద్ధి అంటాం కదా, అది బాగా వంట పడినట్టున్నది ఎవరికి, kesineni నానికి. స్వతహాగా కేశినేని కుటుంబానికి బాగా ఎప్పటి నుంచో సంపన్నులు. గతంలో వాళ్లకు ఈ యొక్క ట్రావెలింగ్ కేశినేని ట్రావెల్స్ అని ఉన్నాయి కదా, ఎక్కువ వెహికల్స్ ఉన్నాయి, మోర్ దాన్ 100 వెహికల్స్ ఉన్నాయి. బాగా డబ్బులు సంపాదించుకున్నారు. అన్న సంపాదించుకున్నాడు, వాళ్ళ తమ్ముడైనటువంటి kesineni chinni గారు కూడా ఇద్దరు డబ్బులు సంపాదించుకున్నారు. గతంలో కేవలం ముగ్గురు ఎంపీలుగా ఉన్నప్పుడు మనకు తెలుగుదేశానికి ఏది 23 మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీల్లో ఒకరు గల్లా జయదేవ్ గారు, ఒక పక్క రామ్మోహన్ నాయుడు గారు, ఒక పక్క kesineni chinni, ముగ్గురు కూడా ఎంపీలుగా ఉండేవాళ్ళు తెలుగుదేశం పార్టీకి. తర్వాత కాలక్రమేణా ఏమైందంటే విజయవాడ మొత్తం నాదే, కృష్ణా జిల్లా మొత్తం నాదే అని తెలియని హైప్లేకి, తెలియని అంటే వాపును చూసి బలుపు అనుకుంటారు కదా, ఆ రేంజ్లోకి వెళ్ళిపోయినాడు kesineni nani. వాపును చూసి బలుపు అనుకునే పరిస్థితి అయిపోయింది kesineni నానిది. స్వయంగా వాళ్ళ తమ్ముడు ఏం చేస్తానంటే ప్యారలల్గా ఎప్పటి నుంచో ఆయన తెలుగుదేశం పార్టీ, వాళ్ళ తమ్ముడు కూడా kesineni chinni, ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన కేశినేని అనే పేరు మీద స్వతహాగా ఆయన సొంత ఖర్చులతో ఏం చేస్తున్నాడంటే అక్కడక్కడ మినరల్ ప్లాంట్లు పెట్టించడం, ఎవరైనా పేదలకు డబ్బులు ఇవ్వడం, లేకుంటే వాళ్ళకు మందులు ఇవన్నీ సమకూర్చడము, సో సేవా కార్యక్రమాల్లో చురుగ్గా వెళ్తా ఉన్నాడు. ఇది చూసి కడుపు మండినటువంటి kesineni nani ఇతను ఎట్టైనా తొక్కేయాలని చెప్పి, అంటే వాళ్ళ తమ్ముడిని, ఎందుకంటే ఒక వరలో రెండు కత్తులు ఇమ్మడం అంటారు కదా, సో కేశినేని నానికి కేశినేని చిన్నిని కన్నా చూస్తే ఎప్పటి నుంచో నచ్చేది కాదు. కానీ ఏంటంటే ఇప్పుడు పార్టీలో ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి ఛాన్స్ అంటూ ఇస్తారు. ఈ క్రమంలో ఏమైందంటే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర కావచ్చు, లేదా కృష్ణా జిల్లాకు సంబంధించి ఎక్కడైనా టీడీపీ వారు కన్నా మీటింగ్ అయినా ఏర్పాటు చేస్తే అక్కడ దగ్గరుండి ప్రతిదీ కూడా అంటే ఫ్రమ్ A to Z అక్కడ వనరులు సమకూర్చడం కానీ, అంటే ఎక్కడైనా పేదవాళ్ళు మారుమూల ఉండేవాళ్ళు ఆ పార్టీ ఇక్కడ ఆ సమావేశానికి అటెండ్ అవ్వాలనుకుంటారు. అటెండ్ అయ్యేదానికి వాళ్ళ దగ్గర నిధులు ఉండవు. ఆ నిధులు ఉన్నప్పుడు అంటే ఆ రోడ్వే కానీ ఇవన్నీ కానీ సమకూర్చడం కానీ ప్రతి ఒక్కటి కూడా kesineni chinni గారు దగ్గర నుండి చూసుకున్నారు. ఇవన్నీ ఈ చొరవ చూపించకుండా kesineni nani ఏమనుకుంటున్నాడు, తెలుగుదేశం పార్టీ కంటే నారా చంద్రబాబు నాయుడు గారి కంటే ఈ యొక్క విజయవాడ కేంద్రంగా నాకు అంటే స్వయంగా కేశినేని నానికి ఎనలేని బలం ఉండాది, ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా మోర్ దాన్ 60% ఓట్లతో నేను గెలుస్తాను అని చెప్పి నేను చెప్పా కదా, వాపును చూసి బలుపు అనుకునే పరిస్థితికి వెళ్ళిపోయినాడు. ఈ సమయంలో ఆయనకి దుర్బుద్ధి పుట్టడం మొదలైంది. ఏం చేస్తున్నాడు, నెమ్మది నెమ్మదిగా వాళ్ళ అధినేత అంటే తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి బాబు గారికి వ్యతిరేకంగా అప్పుడప్పుడు కొన్ని ట్వీట్లు చేయడము ఇలా చేస్తా ఉంటే ఎవరు ఏం ఏ పార్టీలో అయినా సరే డిసిప్లినరీ కమిటీ ఉంటుంది. చాలాసార్లు చెప్పి చూశారు. ఆయన ఏమనుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి పంచక చేరాలని చెప్పి ఆయన తప్పిస్తానే ఉన్నాడు. మొత్తం మీద ఆయన అనుకున్నటువంటి ప్లాన్ వర్కౌట్ అయిపోయింది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిలిచి ఆయనకు టికెట్ ఇవ్వడము, విజయవాడ నుంచి వైసీపీ నుంచి పోటీగా చేపించడం, ఇవంతా జరిగిపోయినాయి. సో ప్యారలల్గా ఈ యొక్క విజయవాడ టికెట్ వచ్చి టీడీపీ తరఫున కేసినేని చిన్నికి దక్కింది. ఓవరాల్గా kesineni chinni గారు గెలిచారు. ఎలక్షన్ తర్వాత వైరాగ్యంతో అనుకోండి, లేకుండా ఉంటే ఇంత మెజారిటీ ఉన్నది మనం ఏది మాట్లాడలేము అని అనుకున్నాడో లేదా, ఎలక్షన్ ముందు కూడా ఆయన ఏం చెప్పాడు, ఈ రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఏ విధంగా అయితే ఒక అర్థం మీసం నేను తీపించుకొని రోడ్లపైన తిరుగుతానన్నాడో, అదేవిధంగా నేనే కన్నా ఎలక్షన్లో కన్నా ఓడిపోతే రాజకీయ సన్యాసం చేసేస్తానని చెప్పి kesineni nani చెప్పడం జరిగింది. ఆయన మాట నిలబెట్టుకున్నాడు, ఇక్కడ రాజీనామా చేసేసాడు. గతంలో కొంతమంది ఎంపీలు కానీ ఎమ్మెల్యే కానీ చూసాం, రాజకీయ సన్యాసం చేసిన తర్వాత ఎలక్షన్లకు ఎంటర్ అయిన వాళ్ళు కూడా కాదు, సైలెంట్గా ఉన్న పరిస్థితి కూడా. లగడపాటి రాజగోపాల్ ఇదే విజయవాడకు సంబంధించి మాజీ ఎంపీ, ఆయన కూడా రాజకీయ సన్యాసం చేసేసి సైలెంట్గా ఉండిపోయినాడు ఆ మధ్య తెలంగాణ గొడవల సమయంలో కూడా. ఇప్పుడు kesineni nani కూడా అదే మాదిరి మాట నిలబెట్టుకుంటాడు. మంచి చెట్లు జరుగుతాయి, ఆ పార్టీలో విమర్శించడం ఈ పార్టీలో విమర్శించడం జరిగిపోయినాయిలే, ఏది ఏమైనా కూడా ఆయన హుందాతనంగా రాజీనామా చేశాడని చెప్పి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం క్యాడర్ కావచ్చు, సహజంగా న్యూట్రల్ వ్యక్తులు కావచ్చు, సరేలే బా ఆయన గౌరవం ఆయన నిలుపుకున్నాడు పానీలే అనుకొని ఉన్నారు. ఇప్పుడేమైందంటే ఈ ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి 11 నెలలు మాత్రమైంది. ఈ క్రమంలో నారా లోకేష్ గారు, బాబు గారు, Pawan Kalyan గారు తప్పిస్తానే ఉన్నారంటే మన రాష్ట్రానికి అభివృద్ధి చేద్దామని. ఈ కోవలో వైజాగ్లో ఇక్కడ టీసీఎస్కు సంబంధించి ఏం చేశారంటే 99 పైసలకే 1 ఎకరా లభించేట్టుగా లీజుకి ఇచ్చారు టీసీఎస్కి. అది ఎందుకనేది అది సపరేట్ సబ్జెక్టు. అంటే దేశం లెవెల్లో ఒక హైప్ వచ్చేసింది. అంటే ఇక్కడ ఎవరైనా కంపెనీలు పెడతా ఉంటే వాళ్లకు విపరీతమైన లాభాలు చేకూర్చే విధంగా, వాళ్లకు ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, బాబు గారు పక్కా సహకారం అందిస్తున్నారని చెప్పి ఒక ఓపెన్ మెసేజ్ ఇచ్చేశారు. దేశం మొత్తం ఇటు మన సైడ్ చూసింది, విదేశాల్లో ఉండే కంపెనీలు కూడా చూస్తున్నాయి. కాబట్టి బయట ఉన్నటువంటి కంపెనీలు ఇక్కడికి వచ్చే విధంగా అదొక ఎపిసోడ్ అండి. ఇదే సమయంలో ఉర్సు అనేది ఒక కంపెనీ ఒక 2 ఏళ్ల ముందు పెట్టారు ఆ కంపెనీ. ఆ కంపెనీకి సంబంధించి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే పలానా లీజుకి ఇచ్చింది. ఎంత అనేది నేను చెప్తాను, ఎన్ని రూపాయలకి ఇచ్చింది అనేది. ఉర్సు కంపెనీకి, ఉర్సు కంపెనీ సేమ్, లేకుండా టీసీఎస్ కంపెనీ సేమ్. ఇదేంది ఇది, ఈ ఉర్సు అనే కంపెనీ వచ్చి ఇతను kesineni chinni ఫ్రెండ్కు సంబంధించింది, వీళ్ళు వీళ్ళు లాలూచి పన్నారు అని చెప్పి ట్వీట్ చేయడం మొదలుపెట్టాడు. ఎవరు? kesineni nani వాళ్ళ తమ్ముడైనటువంటి kesineni chinni స్నేహితులు దిగిన ఈ కంపెనీ అని చెప్పి. అంటే ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నటువంటి kesineni nani ఇప్పుడు కడుపు మంటతో ఆ మాదిరి ట్వీట్ చేయడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో ఏమైందంటే అప్పుడు నిజానిజాలు ఆటోమేటిక్గా బయటకు తెలిసాయి. అంటే వాళ్ళు వైసీపీ వాళ్ళు వీళ్ళపైన బురద రాయడము, ఈ టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ కడుక్కోవడం తుడుచుకోవడంతోనే సరిపోతుంది. వీళ్ళకి అటాకింగ్ గేమ్ అవ్వట్లేదు. ఎందుకంటే వీళ్ళంతా అభివృద్ధి పద్ధతి పోవడం అంటే ఈ రూట్లో ఉన్నారు. వాళ్ళంతా అటాకింగ్ గేమ్, అన్ని అబద్ధాలు ఓపెన్గా చెప్పేయడం, దాన్ని మీరు చేతనైతే రుద్దుకొని అని చెప్పడం. ఈ ఓపెన్ వ్యవహారం చూస్తే ఏమవుతుందంటే ఒక్కొక్క ఎకరా వాల్యూ వచ్చి దాదాపు 50 లక్షల రూపాయల మేర రెంట్కి ఇచ్చారు, లీజుకి ఇచ్చేశారు. ఎవరికి? ఉరుసు కంపెనీకి. ఈ విధంగా 56 ఎకరాలు 50 లక్షలకి ఇచ్చారు. 3 ఎకరాల 80 సెంట్ల మేర 1 కోటి రూపాయలకు లీజుకి ఇచ్చారు ఈ ఉర్సు అనే కంపెనీకి. అసలు ఆ ఉర్సు కంపెనీ యొక్క ప్రస్థానం ఒక 2 నిమిషాలు చెప్తానండి. ఈ ఉర్సు కంపెనీ గురించి అండి ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, మనం గూగుల్ చేసాం కూడా, ఏ కంపెనీ గురించి గూగుల్ చేసాం కూడా, చిన్న తరహా కంపెనీ ఒక 10 లక్షలు 20 లక్షలు ఇన్వెస్ట్మెంట్తో చేసే కంపెనీని కూడా గూగుల్ చేస్తే దాని ప్రొపరైటర్ ఎవరు, లేకుంటే ఆ కంపెనీ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, ఆ యొక్క GST number అనేది ప్రతిదీ మన గూగుల్లో దొరుకుతుంది. అది ఓపెన్ సమాచారం. దాన్ని బట్టి మనం చూస్తే ఈ ఉర్సు క్లస్టర్ ప్రమోటర్లు ఎవరనేది లిస్ట్ ఇచ్చినారు. ఆ ప్రమోటర్లు ఎవరంటే కౌశిక్ పెందుర్తి, ఆయన CEO, Satish Abburi COO, Jayashankar Talluri, అదేవిధంగా నిరంజన్ శృంగవరపు, సురేష్ పుట్టగుంట, హరీష్ కోయ, కేవలం వీళ్ళు మాత్రమే ఉన్నారు. సరే, kesineni nani అన్నట్టు వీళ్ళల్లో kesineni chinni లేడు కదా, ఒకవేళ వీళ్లకు ఇతనికి ఏమైనా స్నేహం ఉండా, ఆయన చేసినటువంటి ఎలిగేషన్ ఏంటంటే 21st century అనే కంపెనీ kesineni chinni గారికి ఉన్నది. ఆ కేశినేని ఈ చిన్ని గారి యొక్క కంపెనీ 21st సెంచరీతో ఈ యొక్క ఉర్సు కంపెనీకి పూర్వము bank transactions, I mean trading అంతా జరిగింది, వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ ఉంది అని ఆయన చెప్పినాడు. ఓపెన్ ఛాలెంజ్ చేశారు kesineni chinni కావచ్చు, అదేవిధంగా సతీష్ అబ్బూరి ఓపెన్ ఛాలెంజ్ చేశారు. మీరు ఈ విధంగా అబద్ధాలు కన్నా బయట కన్నా మాట్లాడితే నేను ఖచ్చితంగా కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది, పరువు నష్టం దావా వేయాల్సి ఉంటుందని చెప్పి ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మనం ఈ క్రమంలో చూస్తే అండి ఒక ఇంట్రెస్టింగ్ విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు ఏం చెప్తున్నారు, 60 ఎకరాల మేర దాదాపు ఇందాక మనం చెప్పినట్టు 56 ఎకరాలు, 56 ఎకరాలతో పాటు ఇంకొక 3.5 ఎకరా కోటి రూపాయలు లీజుకి ఇచ్చింది. రోజా లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఏమంటున్నారంటే 60,000 ఎకరాలు ఇచ్చానంట ఈ ఉర్సు కంపెనీకి. ఒక్కొక్క ఎకరా వెల రేట్లు తెలియని వాళ్ళు 60 ఎకరాలు ఎక్కడ, 60,000 ఎకరాలు ఎక్కడ, 60,000 ఎకరాలకి రెండు పెద్ద అంటే అమరావతి లాంటి క్యాపిటల్ సిటీస్ కట్టొచ్చు. అంటే తలా తోక లేకుండా వాళ్ళకు మనం గతంలో ఎటువంటి వాళ్ళు పనిచేశారో మనం చూసాం మంత్రివర్గంలో, వాళ్ళకు టీఎంసీ అంటే తెలీదు, దాంతోపాటు క్యూసెక్ అంటే తెలీదు. ఇటువంటి తెలియని వాళ్ళు కూడా ఎన్ని ఎకరాలో తెలియకుండా మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఈ ఉర్సు కంపెనీకి సంబంధించి ఈయన మాట్లాడుతూ ఆయన బాధపడుతూ ఒక మాట మాట్లాడినాడు. 1990 శతాబ్దం నుంచి నేను ఇక్కడ అమెరికాలో ఉన్నాను, బాగా కష్టపడి ఇక్కడ డబ్బులు సంపాదించుకున్నాను. లాస్ట్ 10 ఏళ్ళుగా నా దగ్గర ఏదైతే డబ్బు ఉన్నదో అమెరికన్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి ఆ మార్కెట్ నుంచి నేను ఇన్కమ్ సంపాదించుకుంటా వస్తున్నాను. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో అందరికీ ఫ్రెండ్లీగా ఉంటుంది, కొద్దిమేర రాయితీలు దక్కుతాయని చెప్పి మేము ముందుకొచ్చి బాబు గారు ఇచ్చిన పిలుపుతో మేము ముందుకొచ్చాము. అప్పటికి ఒక్కొక్క ఎకరా 50 లక్షల మేర మేము రెంట్లు కట్టాల్సి వస్తుంది. అయినా పర్లేదు, నేను సంపాదించిన డబ్బుతో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి ఉద్యోగాలు కల్పించాలనేది నా మెయిన్ తపన.
దీన్ని కూడా మీరు చెడగొట్టే విధంగా మీరు ముందుకెళ్తున్నారు. ఈ విధంగా చేస్తే ఎన్ఆర్ఐలు ఇక్కడ వచ్చి పెట్టుబడి ఎట్ట పెడతారని చెప్పి ఆయన ప్రధానమైన క్వశ్చన్ సతీష్ అబ్బూరి గారు చెప్తున్నారు ఉర్సు కంపెనీకి సంబంధించి. ఇది ఒక ఎపిసోడ్ అండి, ఫస్ట్ ఎపిసోడ్. అదంటే ఇప్పుడు చెప్తున్నా కదా, మసిబూసి మారేడుకాయ చేయడము, ఒకరిపైన బురద రుద్దేసి మీరు తుడుచుకొని ఉండడము, ఈ ఎపిసోడ్ అంతా అయిపోయింది, దీంతో అయిపోయింది. ఇంకా kesineni nani మాట్లాడేదానికి అవకాశం కూడా లేదు. ఆయన అంతటికీ ఆయన అసహించుకోవాలా, ఎందుకంటే వీళ్ళు క్లియర్ కట్గా డాక్యుమెంట్లో సహా అయ్యా ఇదయ్యా అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఒక నిజం చెప్పేవాడు ఇంతగా ప్రాధేయపడాలా అని ఓపెన్గా చెప్పుకోవాల్సి వస్తుంది అంటే అది మన కర్మ, మన దౌర్భాగ్యం. విపక్షంలో ఉన్నటువంటి పార్టీ అలా ఉంది వాళ్ళ వ్యవహార శైలి. ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటంటే తాజాగా ఆయన చేస్తుంది ఏంది, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి ఈ kesineni chinniకి మళ్ళీ లింకులు ఉన్నాయి అన్నాడు. ఎక్కడైనా సరే నాకు ఆయనకు ఉన్నటువంటి ఫోన్ కాల్ ట్రాన్సాక్షన్ కానీ, లేదా బ్యాంక్ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ కానీ, మేము ఎక్కడైనా కలిసినట్లు కానీ, లేదా ఈ మద్యం కుంభకోణంలో నేను ఏ ఒక్క రూపాయిన ముట్టినట్టు కానీ మీరు కన్నా చూపిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పి నేను ఓపెన్గా చెప్తున్నాడు. ఎవరు? kesineni chinni. ఆయన అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్పగలుగుతాడు? ఉండే వ్యవహారం ఏంటంటే ఈ 21st century అనే కంపెనీకి సంబంధించి ఎక్కడైతే ఈయన సంస్థ ఉన్నదో, ఒక ల్యాండ్ తీసుకున్నాడో దాన్ని ఆనుకొని కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి పూర్వం అంటే 2021 2022 వరకు కూడా ఆనుకొని పొరుగు వారు, అంటే పార్టీలు వేరైనా సరే మనకు వాళ్ళకి ఎవరికైనా గొడవలు ఉంటాయా? ఈయన ఏదన్నా కుంభకోణాలు చేస్తాడని ఈయనకు తెలీదు. స్నేహం ఉండొచ్చు లేదా మాట మంతి ఉండొచ్చు. ఆ విధంగా కేవలం నన్ను అంటే నా పరిధిలో నా కాంపౌండ్ వాళ్ళు అనుకుని ఉన్నది కాబట్టి కట్టడాలు కట్టేటప్పుడు ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, ఎక్కడైనా మెయిన్ టౌన్స్ కావచ్చు అండి, పక్కన పక్కన ఇల్లు ఇల్లు కట్టేటప్పుడు ఆటోమేటిక్గా ఆనుకొని కడతారు దాదాపు. సో దీనివల్ల ఆయనతో అప్పుడు మాట్లాడాల్సి వచ్చింది. కానీ ఒక్కసారి నేను రాజకీయాల్లోకి ఎంటర్ అయినప్పుడు నైతిక విలువలు పాటిస్తూ కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పూర్తి స్థాయి నేను తెంపులు చేసుకున్నాను, ఏ ఒక్కరోజు మాట్లాడనని కాదు, కావాలంటే మీరు ప్రూఫ్ చేయండి అని చెప్పి ఆయన మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది. సో ఇటువంటి ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు, ఉండకూడదు కూడా. ఈ రోజు కాంటే ఇంకొక 4 రోజులు పోయిన తర్వాత ఇదే తమ్ముడు kesineni chinni పైన kesineni nani ఇంకొక ట్వీట్ వేయచ్చు. మన లాంటి వాళ్ళు కూడా రియాక్ట్ అవ్వాల్సిన పని లేకుండా అందరిలో ఒక కనీసం మినిమం ఒక నాలెడ్జ్ వస్తుందని చెప్పి, అవేర్నెస్ వస్తుందని చెప్పి అందుకు ఈ వీడియో సపరేట్గా చేయాల్సి వచ్చిందండి.
Thank you.
ధన్యవాదాలు.